విడల చిన్న గోరెట్టి విడలే ఈశానామలకు విడల చిన్న గోరెట్టి విడలే. విడల చిన్న గోరెట్టి విడలే ఈశానామలకు విడల చిన్న గోరెట్టి విడలే. విడల చిన్న గోరెట్టి విడలే ఈశానామలకు విడల చిన్న గోరెట్టి విడలే.
నామలకు
విడల చిన్న గోరెట్టి విడలే ఈశానామలకు విడల చిన్న గోరెట్టి విడలే. విడల చిన్న గోరెట్టి విడలే ఈశానామలకు విడల చిన్న గోరెట్టి విడలే. నా గోరెట్టి విడలే ఈశానామలకు విడల చిన్న గోరెట్టి విడలే. విడల చిన్న గోరెట్టి విడలే ఈశానామలకు విడల చిన్న గోరెట్టి విడలే.
హాటికి బలమే కోటి కాంతల హాటికి బలమే హాటికి బలమే హాటికి బలమే కోటి కాంతల నేత
విడల చిన్న గోరెట్టి విడలే ఈశానామలకు విడల చిన్న గోరెట్టి విడలే.
భూమేపురమే కలకతముల కుట భూమేపురమే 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 కలకతముల కుట
విడల చిన్న గోరెట్టి విడలే ఈశానామలకు విడల చిన్న గోరెట్టి విడలే.
కూటమని కూర్చున్నాడు కూటమని కూర్చున్నాడు కుడిమేసాము.
విడల చిన్న గోరెట్టి విడలే ఈశానామలకు విడల మనగాడు రెట్టి విడలే.
తలారి
కాలం లేపుర పట్టము లేపుర తమాష పిల్లోడొచ్చాడు. కాలం లేపుర పట్టము లేపుర తమాష పిల్లోడొచ్చాడు.
అల్లరి పిల్లోడొస్తాడా వాడు, సుందరి పిల్లోడొస్తాడా?
అల్లడ పిల్లోడొచ్చాడు, మన సుందర పిల్లోడొచ్చాడు.
తాళము నిలపర మధ్యము నిలపర తమాజి పిల్లోడొస్తాడా.
తాళం నిలబడ మధ్యలో నిలబడ మంచి పిల్లోడొస్తాడు.
అబ్బా, నీ పాదాలకు పదివేల వందనాలు స్వామి.
తలారి తలారి సిక్కిమ సలగా పడుతున్న తలారి తలారి నేనెవరు నా వృత్తాంతము నా పల్లె నా పట్టణము మన తలసేమం దాటి
అవును తండ్రి. ఎడి ఆహా, నీవెవరో నీ వృత్తాంతం మీద నాకు తెలిసిన గాని కూర్చోండి సభ వారికి తెలుపప్ప.
తెలపవచ్చు కదా, తెలుపు హాకించము.
అలాగే తెలుపు తండ్రి.
ఆహా ఏయ్ తట్టువాడ తహలారి బోడ పట్టోటి బోడ
ఏ
తోటి ఓడా తలారి ఓడా ఓ తోటి ఓడా
ఓరి తలారి వాడా.
పాల్గొండ పట్టణము తలహారి
తలారి ఓడా
పాల్గొండ పరిపాలన చేస్తున్న రాజు రాజు
పాల్గొండ పరిపాలన చేసే చిన్న గోరెడ్డి కాల రెడ్డి
ముప్పై
ఆహా, అట్టా ముప్పై మూడు.
తలారి ఓడా
హక్కుదారుడు కదా.
ఆహా, అరవై ఆరు గ్రామములకు హక్కుదారుడేనా చిన్నాగి రెడ్డి.
తలారి ఓడా
ఆ చుట్టుపక్కల గ్రామకెల్లా
చుట్టుపక్కల గ్రామములకే కోరసింహమోరా తలారి ఓడా.
మహామంత్రి పరమట దశ పాల్గొండ పరిపట్టము
అప్ప, పాలకొండ ఆపురి పట్టణము.
పాల్గొండ పరిపాలన చేసేవాడు నేనే.
చూసుకొని కొట్టుకో.
ఏమి
అయ్యా కాదు, చూసుకొని కొట్టుకో.
ఎవరా?
ఏ నిత్తనానికి లేకుండా అయిపోయిందా నీకే?
ఎవరికి పోతుందా?
Happy birthday to you. Oh next నెల నా బర్త్డే అక్టోబర్లా. హ్యాపీ బర్త్డే టు you అంట ఇదా.
తలారి పాల్గొండ పరిపాలన చేసిన నేనే కదా.
ఒట్ల నువ్వేనా చిన్నాగరెడ్డి?
బా
బా, ఏం పుట్టు పుట్టిండవు ఎంత బాగా పుట్టినాడు చూడమ్మా.
ఎట్లా శబాస్, ఎట్లరా
అబ్బా సేమ్
ఎట్లా పుట్టినాను?
ఎర్రదొడ్డి గంగమ్మ దేశం తన చర్మాలు ఏరేమనక
ఎవరు నేనా?
ఉండరా. అయితే అంది మళ్ళా తిరుపతి వేసినాకరా, అయితే తిరుపతి వేసినాకరా.
మహామంత్రి ముప్పై మూడు గ్రామకెల్లా మనసు రెడ్డి,
ముప్పై మూడు గ్రామాలకెల్లా మున్సూపు రెడ్డి
అదే అరవై ఐదు గ్రామకెల్లా హక్కుదారుడు, చుట్టుపక్కల గ్రహాలకెల్లా కోర సింహం అంటే నేనే కదా.
హక్కుదారుడు. ఒట్లా ఏడు నువ్వు కోరసింహము ఒట్లా నువ్వు సింహమే లేక కాదు.
సింహము బలా
సింహం అయితే అడవుల్లో ఉండకుండా ఊర్లోకి వచ్చినావంటే ఏమన్నా కోళ్ళ కుక్కలో చుట్టుతా ఏమొస్తూ
ఎవరికో ఎవరు?
అట్లయితే నా పెళ్ళామ్మకు నేను ఒకటే మొగుడా.
మీ అందరికీ అందరూ ఉంటారా పాపము?
ఏమో ఇప్పుడు వస్తుంది అడుగు. ఏం ఏం లేదులే,
మహామంత్రి, అయితే నా పల్లి నా ప్రజలు మేము తెలిపినాను కదా.
నేనే అయితే తెలిపినావు.
అయితే మేము చేసే దోలు తన భార్య మన కలిసి ఉందా అంటే
నీవు చేసే దౌలత్ దర్బారు తెలుపప్ప.
ఆలకించు. ఆహా, వెళ్ళటానికి రాజమున్న పాల్గొండాలో పాల్గొండాలో
అవురా వేలడానికి పాల్గొన్నాలోనా. ఆహా
పాలుగుండాలోనా
మాకు
పాలుగుండాలోనా.
తలారి, నా పాల్గొండ పరిపట్టమున నేను వేయటానికి రాజ్యము ఎక్కడ బంగారు తుగటాలు
అప్ప పాలకొండపురి పట్టణములో వేలడానికి రాజ్యము ఎక్కడ బంగారు తూగుటాలు ఏమనింది నువ్వు? తూగుటాలే కదా.
అదే అదే మహామంత్రి, నేను వెక్కిన ధనమే దక్కిన ధనమే
ఓ ఎక్కిన ధనమే దిగి తొక్కిన ధనమే కాదంత ధనం వండుకోండి.
శబాసురా.
ఈ పుట్టినట్టులు తీపించుకున్న కాసులు లేదా నీకే?
ఎవరికి కాసులు ఏమి
అదో కటింగ్ చేపించుకునే
రెట్ల వారికి జాలివి.
ఓ మీకు ఇంకా పేరు దేవరు లేదేమో.
నా మనములకు మనములకు గుండెలు కొట్టినప్పుడు మాత్రముగా గుండెలు కొట్టిస్తాము.
అవట్లేమే నాకు ఒక అనుమానం స్వామి.
ఏమి
ఏమంటే నీకీడే ఎట్లున్నాయంటే అమ్మకి తలకాయలా తలకాయలా అమ్మకి తలకాయలా ఎట్లుంటాయని, అమ్మకి తలకాయలా ఎట్లుంటాయా?
అమ్మకేనా జబ్బు.